హాయ్ అండి, welcome to Kranthi recipes. నేను మీ క్రాంతి. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏమిటనుకుంటున్నారా? మనకి అరిసెలు చేస్తాం కదండి. అరిసెలు చేసేటప్పుడు మనం పాకం పట్టే అరిసెలు చేస్తాం. కానీ ఇక్కడైతే మనం పాకం పట్టకుండా అరిసెలు ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. కొబ్బరి అరిసెలకి కావాల్సిన పదార్థాలండి ఇవన్నీని. చూడండి, పంచదార ఇది పావు కిలో గ్లాసు పావు తీసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టానండి, ఇలాగా పొడి చేసుకున్నాము. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి వరిపిండి తీసుకోవాలండి. ఈ బియ్యం కడిగేసి మనం ఆరబెట్టుకొని మరలా ఆడించుకుంటాం కదండి, ఆ పిండి అండి ఇది. తడిపిండి చేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసున్నర పిండి వేసుకుందాం. ఇదిగోండి. ఇప్పుడు కొబ్బరికాయ ఒక చెక్క అండి ఇది. దీన్ని కూడా తురుముకున్నాను, ఇదిగో మిక్సీ పట్టాను. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకోవాలి. దీనికి కొంచెం పాలు కూడా అవసరం అవుతాయండి, అందుకని కొంచెం మరిగించుకొని పక్కన పెట్టాను. తర్వాత నెయ్యి కూడా కావాలి. ఇదిగోండి నెయ్యి. ఇప్పుడు మనము ఈ నువ్వుల్ని ఈ నెయ్యిలో వేయించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి చిన్నది పెట్టుకోవాలండి. కొంచెం మంట సిమ్లో పెట్టుకొని, ఎందుకండి నెయ్యి ఇది. ఈ నెయ్యిని ఒక 3 స్పూన్లు యాడ్ చేసుకొని అది మరిగిన తర్వాత ఇవి 3 స్పూన్లు అండి నువ్వులు. ఈ నువ్వులు ఇందులో వేసేసుకొని వేపేసి దాంట్లో వేసేయడమేనండి. వరిపిండి అది వేసాం కదా, కొబ్బరి తురుమును దానిలో వేసేసుకోవాలి. నెయ్యి చూడు, ఇదిగండి, వేయించిన నువ్వుల్ని నెయ్యిలో వేపాం కదా, దీంట్లో వేసేసుకోవాలి ఇలాగా. ఇంకొక 2 స్పూన్లు నెయ్యి ఇందులో యాడ్ చేసుకుందామండి.
కొంచెం అంతా యాలకుల పౌడరు. ఒకసారి ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా పొడి పొడిగా ఉంది కదండి, దీనిలోని పాలేసి కలుపుకోవాలండి. ఇదిగో చూడండి, ఇదిగో కలిపేసాను. ఇగో ఇలా రావాలండి మనకి. ఇగో మనం ఈ సైజు ఉండలు తీసుకొని అరుసు ఒత్తుకోవాలండి. నేను పాలు అయితే అన్నీ వేయలేదు, ఇగో ఇంకా కొంచెం పాలు ఉండిపోయినాయండి. చూసుకొని కలుపుకోవాలి, లేకపోతే ఇది పాకంలాగా జుర్రుగా అయిపోతే బాగోదండి, చేయడానికి అరుసులు రావు. ఇప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ది ఏదైనా ఒక కవర్ తీసుకొని, ఇది పాలు కవర్ అండి, నూనె ఒకటి రాసుకోవాలి. ఇలాగా కొంచెం పేపర్కి రాయాలి, మనం చేతికి కూడా రాసుకుంటే అంటుకుంటూ ఉంటుంది. ఇప్పుడు దీని మీద దీన్ని ఇలా అరుసులాగా చేసుకోవాలి. ఇలాగా అంటే అంత పలచగా కాదు, అంత మందంగా కాదు. మనకు ఆల్రెడీ ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేశానండి, వేడవుతుంది. అది వేగిన వెంటనే ఇవి అందులో వేసేసుకోవడమేనండి, నూనె కాగిన వెంటనే. చూడండి, మనకు కావాల్సినంత సైజ్ చేసుకోవచ్చండి. కాగే నూనెలోని వేసేసుకోవటమే ఇవి. నూనె ఇంకా కొంచెం వేడవ్వాలండి. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు ఈ అరిసెని ఇలా వేసుకోవాలి.
వేగిపోయిందండి. ఈ కళాయి చిన్నది కాబట్టి నేను ఒక్కొక్కటే వేసుకొని వేయించి తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇదిగో ఈ అరిసెలు మనకి కొబ్బరికూర నువ్వులు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి. బాగా చల్లగారాలి. ఫస్ట్ అయితే కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయి. కొబ్బరి అరిసెలు రెడీ అయిపోయాయండి. ఇగో చూడండి, చూడడానికి చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇదిగో చూడండి, కొబ్బరికాయతో చేసాము, కొబ్బరి నువ్వులతో కలిపి చేసాము అరిసెలు. కొబ్బరి అరిసెలు చాలా టేస్ట్గా వచ్చాయండి. ఈ వీడియోని మీరు కూడా చూసి మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతే మేము తయారు చేసి పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుందండి. Thank you for watching.